Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఏడవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, చిగురికి, పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ, నందక, టపాకా, భూవరం అనే ప్రొడక్ట్స్ లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఏమైనా డౌట్స్ ఉన్న వాళ్ళు కూడా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి నన్ను అడగచ్చు. ఆర్డర్ పెట్టుకోవాలంటే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈ కాస్ట్ వచ్చి తక్షణ మూడు వందల యాభై రూపాయలు, నందక ఆరు వందల యాభై, భూవరం ఆరు వందల యాభై, టపాకా మూడు వందలు. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కాల్ చేసి అడగండి. ఇక ఇక అనంతపురం కలికిరి మార్కెట్లు చూసుకుంటే అనంతపురంలో ఈరోజు కొంచెం స్వల్పంగా ధర పెరిగింది. ముందుగా సూపర్ టాప్ చూసుకుంటే అనంతపురంలో రెండు వందల డెబ్బై రూపాయలు సూపర్ టాప్ పడింది. రెండు ముప్పై, రెండు నలభై, రెండు యాభై ఇవన్నీ సూపర్ టాప్లు. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. యావరేజ్ మార్కెట్ అంతా మంచి క్వాలిటీలు ఉంటే, అంటే సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. ఇంకా మిక్సింగ్ కాయలు, పొడి కాయలు ఇవన్నీ ముప్పై, నలభై, యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక కలికిరి విషయానికి వస్తే కలికిరిలో సూపర్ టాప్ రెండు వందల ముప్పై రూపాయలు. ఇక్కడ కూడా యావరేజ్గా మంచి క్వాలిటీలు నూట యాభై నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ మీడియాలన్నీ నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై ఈ రేట్లు అయితే పడ్డాయి. ఇంకా పొడికాయలు, మిక్సింగ్ కాయలు, థర్డ్ క్వాలిటీలన్నీ ముప్పై, నలభై రూపాయల నుంచి ప్రారంభమై వంద రూపాయల వరకు అయితే పలికాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.